ప్రకాష్ అన్న గారు ఒక పాట ద్వారా మీకు పాడి వినిపిస్తారు.
వాతావరణం మనం చూస్తున్నాం, దాదాపు ఒక 20-25 రోజుల నుండి అనేక వర్షాలతోటి మరి ఎక్కడిదక్కడ చిత్తడిగా మారిపోయి మరి అక్కడక్కడ ఉన్నటువంటి
అక్క రాక వినండి, ఒక 5 నిమిషాలు వింటే మంచో చెడో మీకు కూడా తెలుస్తుంది కదా.
కుళ్ళు మరి నిజంగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా అతిసారం అంటే కక్కుడు బయటికి పెట్టేసి అనేక రకంగా ఒకే రోజుగా మరి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా నెలకొంటది. మరి అంత దుర్మార్గంగా మరి వాతావరణ పరిస్థితులు తయారైపోయినాయి అనేక రకాల రోగాల ద్వారా. పంచగా అన్ను మాయన్న ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను చూడన్నా.
ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
అరెరరే పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్ను మాయన్న ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను చూడన్నా.
ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
అరెరరే అన్నలు అక్కలు తమ్ములు చెల్లెలు పరిశుభ్రత పాటించకుంటేరా
పరిశుభ్రత పాటించకుంటేరా, పరిశుభ్రత పాటించకుంటేరా,
అంటు ముట్టని సూక్ష్మ జీవులతో అంతులేని రోగాలు వచ్చునా.
లేని రోగాలు వచ్చురా, అంతులేని రోగాలు.
అరెరరే అందుకనే ఆరోగ్య శాఖరా అన్ను మాయన్న ఆదుకోను మన పల్లెకొచ్చరా అన్ను చూడన్నా.
ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
కడుపు నొప్పి వాంతులతో కుమిలి కండరాల నొప్పులతో కరిగి
కండరాల నొప్పులతో కరిగి, కండరాల నొప్పులతో
అరెరే నోరు ఎండి నీరెంత తాగినా నీరసంతో మూలుగుతుంటివి.
నీరసంతో నీవు మూలుగుతుంటివి, నీరసంతో నీవు మూలుగుతుంటివి.
నీ తనువంతా బలహీనమైతది అన్ను మాయన్న అతిసారంతో ఆగం చేస్తది అన్ను చూడన్నా.
ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
చీము రక్తముతో కూడిన బేదులు చిరకాల రోగాల పునాదులు.
రోగాల పునాదులు, చిరకాల రోగాల పునాదులు,
మూత్ర విసర్జన తగ్గి బాధలు మొదలాయను నీకెన్నో తిప్పలు.
మొదలాయను నీకెన్నో తిప్పలు, మొదలాయను నీకెన్నో తిప్పలు.
అరెరర పోషకాహార లోపం వలన అన్ను మాయన్న పూట పూట క్షీణించిపోతివే అన్ను చూడన్నా.
ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
అరెరర జావా గంజి కొబ్బరి మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు,
పప్పు కట్టు ద్రవాలు, మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు.
పలు రోగాలు తగ్గే మార్గం ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం.
చికిత్సకు ఇల్లే మూలం, ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం.
ఆరోగ్య కార్యకర్తల సూచనలతో అన్ను మాయన్న, ఓ దార్పునిచ్చేటి మార్గాలివే అన్ను మాయన్న.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
మన ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను చూడన్నా.
మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
గ్రామస్తులారా.